హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ చేస్తున్నానండి. ఒక టీ స్పూన్ ఆయిల్ తీసుకొని రెండు క్యారెట్ ముక్కలు సన్నగా తరుక్కున్నాను, నాలుగు పచ్చిమిర్చి సన్నగా తరుక్కున్నాను. బాగా మగ్గనివ్వాలి. హైలో పెట్టున్నానండి. హైలో పెట్టి క్యారెట్ వరకు బాగా మగ్గనిస్తున్నాను. రెండు ఆలుగడ్డలు తీసుకున్నాను. ఆ విధంగా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకొని ఇప్పుడు సిమ్లో పెట్టి ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గనిద్దాము. మగ్గిందండి. ఇప్పుడు వచ్చేసి రెండు టమేటాలు, మీడియం సైజు టమేటాలు, ఒక పెద్ద క్యాప్సికమ్ అండి సన్నగా తరుక్కున్నాను. ఆనియన్స్ రెండు పెద్దవి తీసుకున్నాను. బాగా మగ్గనివ్వాలండి. ఒక రెండు నిమిషాలు హైలో, రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకుందాము. ఈ కర్రీ అచ్చం రెస్టారెంట్ స్టైల్లో ఉంటుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడూ రొటీన్గా కాకుండా ఈ విధంగా డిఫరెంట్గా చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇప్పుడు వన్ బై వన్ ఒకటి యాడ్ చేసుకుందాము. కొంచెం పసుపు, హాఫ్ టీ స్పూన్ అండి పసుపు, వన్ టీ స్పూన్ కారపొడి అండి. చిన్న స్పూన్తో రెండు స్పూన్లు ధనియాల పొడి వేసుకుంటున్నాను. బాగా మగ్గనివ్వాలండి. అన్నీ వేసిన తర్వాత బాగా మగ్గనివ్వాలి. మూత పెట్టి బాగా మీడియం ఫ్లే ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలిపెట్టుకుంటా ముక్క బాగా మెత్తబడనివ్వాలండి. మసాలాలంతా ముక్కలకి అంటి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఒక చిన్న టీ గ్లాస్తో రెండు గ్లాసులు పోసుకున్నానండి నీళ్ళు. వెజిటబుల్స్ అన్నీ బాగా ఉడికేలాగా కొంచెంగా నీళ్ళు పోసుకోవాలి. సోయా సాస్ అండి వన్ టీ స్పూన్ వేసుకున్నానండి soya sauce. Red chilli sauce అండి, అది కూడా వన్ టీ స్పూన్ దాకా వేసుకుంటున్నాను. ఇప్పుడు టమాటా సాస్ కూడా వన్ టీ స్పూన్ వేసుకుందామండి. ఇవి మూడిటి వల్ల రెస్టారెంట్ స్టైల్ వస్తుందండి. టేస్ట్ సూపర్గా ఉంటుంది. మీరు పిల్లలకి పెట్టారంటే బయట నుంచి కొనుక్కొచ్చిన దాని లెక్కే ఉంటుందండి. ఎవరు ఇంట్లో చేసామంటే నమ్మరు, అంత టేస్టీగా ఉంటుంది. రొటీన్గా కాకుండా ఇట్లా డిఫరెంట్గా ఎప్పుడైనా చపాతీల్లోకి పూరీల్లోకి చేసుకుని తినండి. నాన్లోకి అయితే ఇంకా సూపర్గా ఉంటుందండి.
ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు రొటీన్గా కాకుండా ఇట్లా డిఫరెంట్గా చేసి పెడితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈ విధంగా దగ్గరగా వచ్చేంతవరకు ఉడకబెడితే చాలండి. కొంచెం జ్యూసీగా ఉంటేనే బాగుంటుంది, మరీ డ్రైగా అయిపోకుండా కొంచెం జ్యూసీగా ఉండాలి. ఇప్పుడు కొత్తిమీర చల్లేసుకుంటే దింపేసుకోవడమేనండి, రెడీ అయిపోయినట్టేను. ఇది రైస్లోకి బాగుంటుందండి ఈ కర్రీ. ఓన్లీ నాన్ను, చపాతీ, పూరీల్లోకి మాత్రానికే బాగుంటుంది. నేను ఇప్పుడు పూరీల్లోకి చేశాను. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీ పిల్లలకు చాలా హెల్తీ ఫుడ్. ఇందులో క్యారెట్, క్యాప్సికమ్ అన్నీ, క్యారెట్ క్యాప్సికమ్ తినడానికి మ్యాక్సిమం ఎవరు ఇష్టపడరు పిల్లలైతే, వద్దు అంటారు. ఇట్లా చేసి పెట్టారంటే కప్పులు కప్పులు లాగిచ్చేస్తారండి. కర్రీ ఎక్కువ తీసుకొని ముక్క తక్కువ తీసుకొని మాకు ఇంట్లో అలవాటు ఆ విధంగా తినాలండి. పిల్లలకు కూడా అట్లనే నేర్పించండి, కర్రీ ఎక్కువ తీసుకొని తినేటట్టుగా. మీకు అందరికీ నచ్చిందనేసి అనుకుంటున్నాను. Thank you for watching.